Post coital bleeding అంటే భార్యాభర్తలు కలిసిన తర్వాత బ్లీడింగ్ అవ్వటానికి కారణాలు ఏంటి, ఏ ఏజ్లో ఎలాంటి కారణాలు కామన్గా ఉంటాయి, ఎప్పుడు టెస్ట్ చేయించుకోవాలి అనే టాపిక్ మనం ఈరోజు మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. మనం ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే, యాక్చువల్గా హస్బెండ్ వైఫ్ కలిసిన తర్వాత బ్లీడింగ్ అనేది మనకి ఏజ్ బట్టి చాలా డయాగ్నోసిస్ అనేది మారుతుందన్నమాట. మెయిన్గా ఫార్టీ ఫైవ్ ఇయర్స్ దాటిన తర్వాత కానీ, నెలసర్లు ఆగిపోయిన తర్వాత కానీ, పోస్ట్ మెనోపాజల్ ఏజ్లో ఈ కలిసిన తర్వాత బ్లీడింగ్ అనేది చాలా సీరియస్గా తీసుకోవాల్సిన విషయం విషయం అన్నమాట. ఎందుకంటే ఇది జనరల్గా సర్వైకల్ క్యాన్సర్లో ఫస్ట్ సిమ్టమే, అంటే మొదటి లక్షణమే ఈ పోస్ట్ కాయిటల్ బ్లీడింగ్ అనేది ఉంటుందన్నమాట. సో ఇంతకుముందు ఓపీకి ఒక ఆవిడ వచ్చారు, తనకి ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్. తనకి మెయిన్ ఒకటే కంప్లైంట్ ఏంటి అంటే కలిసిన తర్వాత బ్లీడింగ్ లాగా అనిపించడం అనమాట. వెజైనల్గా పరీక్ష చేస్తే Cervix దగ్గర ఇంత పెద్ద గడ్డ క్లియర్గా తెలుస్తుంది. కాబట్టి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఈ గడ్డలు కనిపించడం కానీ మనకి జనరల్గా క్యాన్సర్కి సంకేతం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి పోస్ట్ కాయిటల్ బ్లీడింగ్ ఎప్పుడు కూడా నెగ్లెక్ట్ చేయకూడదు. కాకపోతే కొంతమందికి చిన్న యంగేజ్లో కూడా ఉంటుంది కదా, మనం ప్రతిదానికి కంగారు పడాలనే విషయానికి వస్తే జనరల్గా యంగేజ్ వాళ్ళకి ఏం కారణాలు ఉంటాయంటే, మనకి ఇప్పుడు కలిసిన తర్వాత బ్లీడింగ్ అంటే ఈ గర్భసంచికి సంబంధించిన కారణం కానీ, గర్భసంచి ముఖద్వారం సర్విక్స్కి సంబంధించిన కారణాలు కానీ, ఈ వెజైనాకి సంబంధించిన కారణాలు కానీ ఉండొచ్చు. జనరల్గా ఫస్ట్ ఇంటర్ కోర్స్ అప్పుడు ఇమీడియట్గా మ్యారేజ్ తర్వాత మొదటిసారి హస్బెండ్ వైఫ్ కలిసినప్పుడు ఏంటి, హైమన్ టేర్ అవటం వల్ల కొంచెం బ్లీడింగ్ అవుతుంది, అది ఒక కారణం ఉండొచ్చు. కొంతమందికి ఫోర్స్ఫుల్గా ఇంటర్ కోర్స్ చేయటం వల్ల ఏదన్నా టేర్స్ జరగటం వల్ల బ్లీడింగ్ అవుతుంది, ఇవి కొంతమందికి ఉండొచ్చు. ఇంకొన్ని ఏంటి, ఈ వెజైనల్ పార్ట్లో కానీ Cervix పార్ట్లో కానీ ఏదన్నా అల్సర్స్ లాగా ఉండటం ఒకటి, అవి కలిసినప్పుడు టచ్ అవటం వల్ల బ్లీడింగ్ అవటం ఒక కారణం ఉండొచ్చు. లేకపోతే సర్విక్స్లో కానీ లేకుంటే ఎరోజన్స్, పాలిప్స్ లాంటి కారణాలు కొంతవరకు ఉండొచ్చు. అండ్ గర్భసంచి లోపల ఎండోమెట్రియం విషయంకి వస్తే ఎండోమెట్రియల్ హైపర్ప్లేషియా కానీ, ఎండోమెట్రియల్ పాలిప్స్, రేర్గా ఎండోమెట్రియల్ క్యాన్సర్స్ ఇలాంటి కారణాలు కూడా ఉండొచ్చు అన్నమాట. సో జనరల్గా ఏజ్ని బట్టి మనం చూసుకుంటే కొంతమందికి మెనోపాజ్ తర్వాత, మెనోపాజ్ అంటే నెలసర్లు ఆగిపోయిన తర్వాత వెజైనల్ ఏరియా అంతా డ్రైనెస్ ఉంటుంది కాబట్టి ఆ డ్రైనెస్ వల్ల కలిసిన తర్వాత బ్లీడింగ్ ఒకటి కావచ్చు. ఇంకొకటి ప్రెగ్నెన్సీ విషయానికి వస్తే ప్రెగ్నెన్సీలో ఏదన్నా ప్లాసెంటా మాయకు సంబంధించిన కారణాల వల్ల కలిసిన తర్వాత బ్లీడింగ్, లేకుంటే Cervix ఎరోజన్ ఉన్నా కూడా కావచ్చు అనమాట. సో కామన్గా యంగ్ ఏజ్లో ఈ కలిసినప్పుడు బ్లీడింగ్ అవటం అనేది ఈ ట్రామా కానీ పాలిప్స్ కానీ ఇవి కామన్గా ఉంటాయి అన్నమాట. అదే ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత నెలసర్లు ఆగిపోయిన తర్వాత అయితే మోస్ట్ కామన్గా cervical cancer, గర్భసంచి ముఖద్వార క్యాన్సర్ ఉంటుంది అనమాట. వీళ్ళకి ఎలా ఉంటుందంటే కలిసిన తర్వాత బ్లీడింగ్ లాగా రావటము, లేకుంటే వాటరీ డిశ్చార్జ్ లాగా రావటము, అది కొంచెం చెడు వాసన లాగా ఉండటము, వాటర్ బ్లడ్ స్టెయిన్డ్ లాగా రావటం, అంటే మనం మాంసం కడిగినప్పుడు ఎలాగైతే వాటరీ డిశ్చార్జ్ బ్లడ్ స్టెయిన్డ్గా ఉంటుందో అలా బ్లడ్ స్టెయిన్డ్గా వాటరీ డిశ్చార్జ్ చెడు వాసనతో వచ్చే ఛాన్స్ ఉంటుంది అనమాట. సో ఇలా కలిసిన తర్వాత బ్లీడింగ్ ఉంటే మెయిన్గా after forty five years neglect చేయకుండా హండ్రెడ్ పర్సెంట్ వెంటనే doctor గారి కన్సల్టేషన్ తీసుకోండి. ఇప్పుడు నేను చెక్ చేసిన ఆవిడకి కూడా Cervix దగ్గర గడ్డలాగా తెలిసింది అని చెప్పాను కదా. సో మనం దీన్ని అల్ట్రాసౌండ్లో కొంతవరకు తెలుస్తుంది. మెయిన్గా ఆ గడ్డ నుంచి బయోప్సీ తీసుకుంటే అది క్యాన్సర్కి కారకమైన గడ్డనా ఇంకేదన్నా ప్రాబ్లం ఉందా అనేది క్లియర్గా తెలుసుకోవచ్చు అనమాట. సో లేట్ ఏజ్లో మెయిన్గా పోస్ట్ కాయిటల్ బ్లీడింగ్, కలిసిన తర్వాత బ్లీడింగ్ని నెగ్లెక్ట్ చేయకుండా వెంటనే చెకప్ చేయించుకోండి. ఓకేనా? Thank you.